Hi friends, welcome to N H videos. Summer వచ్చేసింది కదండి. పిల్లలు ఐసులు తినని పిల్లలు అంటూ ఎవరుంటారు? మా పిల్లలు కానీ ఐసులు అడుగుతుంటే బయట ఐసులు ఎలా ఉంటాయని ఇంట్లోనే ఐసులు తయారు చేస్తున్నాం చూడండి. రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ పచ్చి పాలల్లో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని సేమియాలు మేము మరి గిన్నె వేసుకున్నాం, మీరు అన్ని వేసుకోవలేదు, మాకు కొంచెం ఎక్కువ అయ్యాయి అనిపించాయి, మీరు కొంచెం వేసుకోండి. అర లీటర్ మీగడ దీని పాలని బాగా తెల్లనిచ్చుకోవాలి. ఈ దోరగా వేయించుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకొని ద్వారగా వేయించుకోవాలి. ఇవి కానీ ఇవి దోరగా వేయించుకున్న తర్వాత తెల్లే పాలల్లో సేమ్యాలు పోసేసుకోవాలి. మా మేము వచ్చి చక్కెర తక్కువ తింటామని చెప్పి ఒక టీ గ్లాస్ అంత వేసుకున్నాం, మీరు మీరు తగినంత వేసుకోండి. అలానే మనం మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లవర్ పొడి పొడిని కానీ అలానే వేసుకోవాలి పాలని, కార్న్ఫ్లవర్ మిక్స్ చేసిన పాలని. తర్వాత ఆ బ్యాటర్ మొత్తం చల్లారిన తర్వాత మాకు ఒక గంట పట్టింది అదంతా చల్లారేకి. ఐస్ క్రీమ్స్ కప్పుల్లో పోసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్స్ కప్స్ బయట అయినా ఉంటాయి, లేదంటే అమెజాన్లో అయినా దొరుకుతాయి, మీషోలో అయినా ఉంటాయి. మీషోలో అయితే చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేసాయి మాకు. మీరు ఒకసారి మీషోలో ట్రై చేయండి, దొరుకుతాయి. సరే ఫ్రెండ్స్, అంతా ఇలా పోసి పెట్టుకున్న తర్వాత వాటి క్యాప్స్ పెట్టి క్లోజ్ చేయాలి. ఫ్రిడ్జ్లో వచ్చి రెండు, మాది వచ్చి చిన్న ఫ్రిడ్జ్, టెంపరేచర్ వచ్చి సెవెన్లో పెట్టుకోవాలి. అవర్స్ వచ్చి ఫైవ్ టు ఎయిట్ అవర్స్ ఉండించాలి. మినిమం ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ ఉండించండి, అప్పుడే మీకు ఐ షేప్లో నీట్గా వస్తాయి. ముందుగా తీస్తే అస్సలు రావు. సరే ఫ్రెండ్స్, ఎయిట్ అవర్స్ అయిందని తీస్తున్నాం చూడండి. చాలా బాగొచ్చాయి ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి మీ ఇంట్లో. ఐసులు ఎప్పుడు డైరెక్ట్గా తీస్తే రావు. ఆ ఐస్ పెట్టుకున్న దాన్ని మనం కొంచెం వాటర్లో ముంచి తీయాలి. ఇలా ముంచి తీసామనుకోండి ఐసులు చాలా పర్ఫెక్ట్ షేప్ వస్తాయి. సరే ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఈజీ ప్రాసెస్ ట్రై చేసి చూడండి. మీరు ఒకవేళ కానీ చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ రూపాన్ని చేయండి, కామెంట్ రూపాన చెప్పండి. సరే ఫ్రెండ్స్, బాయ్.